మామడి కుక్క వచ్చింది అవతారాలు ఏదో కుక్క అనిపించేటప్పటికీ పరిగెత్తుకుంటూ వెళ్ళింది దాన్ని కరవడానికి వెళ్ళింది ఆడు చూస్తే ఒక రెండు కుక్కలు పెద్ద కుక్కలు ఉన్నాయి ఇంత ఫోర్స్కి వెళ్ళింది కూడా వాటి ఫోర్స్ పెద్ద ఎలాకి తోకాడిచుకుంటూ వెళ్ళి ఆ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లో చేసుకొని సైలెన్స్ వెనక్కి వచ్చింది అంటే ఒక జంతువులోనే ఎంత జ్ఞానం ఉందో మీరు గమనించండి అది కానీ ఎక్కువగా ఫోర్స్ చేస్తే ఈ చేస్తాయి అన్న సంగతి అది క్లారిటీకి వచ్చాడు ముందు తోక తోకపోయినా ఫ్రెండ్షిప్ చేసుకొని అట్లా కలిసిపోయింది నా మిత్రులారా మనం కూడా ఈ ప్రపంచంలో వెళ్ళాలి సిచ్యువేషన్ బట్టి నువ్వు అక్కడ ఉండాలి ఇగో కుక్కలో రెండు పెద్ద కుక్కలో ఆ రెండు కలుస్తాయి అన్న భయంతో అంత జ్ఞానం మనం మనం ప్రపంచంలో తిరుగుతున్నప్పుడు ప్రపంచంలో నడుస్తున్నప్పుడు కూడా ప్రపంచంలో కొన్ని కొన్ని విషయాలని మనం వల్లగానప్పుడు సైలెన్స్గా వాటితోటి ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేసుకొని జీవితం గడపాలి తప్ప ప్రతిదానికి నీ తెలివితేటలని నీ బలాన్ని ఉపయోగించకూడదు మా మిత్రులారా మనిషి మూడు రకాలు చూసి మనిషి అహంకారం ఉగుతుంది ఒకటి మనిషికి కండబలంతో అహంకారం భయంకరంగా పెరుగుతుంది నాశనం అవ్వటానికి కారణం మూడు మూడు అహంకారం నాశనం అయ్యే కారణాలు మూడు ఉండేవి ఒకటి కండబలంతో ఆ కండబలం కొన్ని ఎవరినైనా కొట్టగలుగుతానైనా అహంకారం ఎదుగుతుంది మనిషిని చూసి హేళనగా చూస్తాడు రెండోది డబ్బు ఉన్నప్పుడు కూడా అహంకారం ఎదుగుతుంది అప్పుడు నేను ఏమేమి చేయగలుగుతాను వాడు కొట్టి నేను రాగలుగుతాను ఏమేమి పెట్టగలుగుతాను అనే ధైర్యం ఉంటుంది అది డబ్బుతో వస్తున్న అహంకారం ఇది కండతో వస్తున్న అహంకారం ఇది అది డబ్బుతో వస్తున్న అహంకారం మూడోది ఒకటి ఉంది అహంకారం నాకు పదం ఉంది నేను ఏం చెప్పిన ఎవరైనా నా మాట అంటారనే అహంకారం ఒకటి ఉంది ఇది మూడో అహంకారం ఇది దేహాంకారం డబ్బు అంకారం అంకారం ఆ తర్వాత నాలుగోది ఒకటి ఉంది నేను మంచోడన్న అహంకారం నేను మంచోడిని నాకేంటి అనే అహంకారం ఉందన్నమాట వీటన్నిటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి నా మిత్రుల ఒళ్ళు అహంకారం అది ఒంటితో ఒంటితోడు వచ్చే అహంకారం తప్ప అది ఒళ్ళు అది శాశ్వతం కాదు ఏ రోజుకైనా నువ్వు ముసలితానం వస్తుందో ఒళ్ళు నమ్ముకొని మాట్లాడే మాట ఈ రోజైనా నువ్వు బాధపడాలి అదే డబ్బు అహంకారం ఈరోజు మన దగ్గర డబ్బు ఉండవచ్చు రేపు ఉండకపోవచ్చు డబ్బుని చూసి మాట్లాడవద్దు నువ్వు నీ పదవ ఈరోజు ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు పదవి చూసి మాట్లాడవద్దు నా మంచితనం నేను మంచిగా నా అహంకారం ఈరోజు మంచిగా ఉండొచ్చు రేపు మంచిగా ఉండకపోవచ్చు దాన్ని చూసి కూడా మాట్లాడవద్దు నా మిత్రులారా ఈ నాలుగుటిని చూసి నువ్వు పొంగిపోకు ఏ రోజైనా ఆ నాలుగు నిరంతరం కాదు నిరంతరం మారే ఆ నాలుగు అనమాట డబ్బు మూవింగ్ రివర్ లాంటిది పోతుంటుంది వస్తుంటుంది నీ బలం మూవింగ్ రివర్ లాంటిది వస్తుంటుంది పోతుంటుంది వచ్చిపోయేది డబ్బులు వచ్చిపోయేది పద వచ్చిపోయేది నీ మంచితనాలు అన్నీ వచ్చిపోయేది తప్ప వీటి నాటిని నమ్ముకోవద్దు నిచ్చలన ఉండే భగవంతుడి తత్వం అది నిచ్చలంగా ఉండేది ఆయన తత్వాన్ని కొట్టుకుంటే దానికి అహంకారం రాదు భగవంతుడు తత్వం పట్టుకుంటే అంత ఆయనే చేస్తున్నాడు అంత ఆయనే చూస్తున్నాడు అంత ఆయనే మాట్లాడుతున్నాడు ఆయన ద్వారా జరుగుతున్నాడు సత్యాన్ని తెలుసుకుంటే జరుగుతుంది ఓకే బాయ్ థ్యాంక్ యూ